ఘనత ప్రభావం కలుగునుగాక. ఇటువంటి పరిస్థితుల్లో ఎవడైనా వారికి హాని చేసి వారిని చంపాలి అని తలపెట్టిన ఎడల వారి నోటి నుండి అగ్ని బయలు వెళుతుంది. ఆ అగ్ని ద్వారా శత్రువులను దహించి వేస్తాయి. ఆ అగ్ని దహించి వేయును. కనుక ఎవడైనా వారికి హాని చేయ ఉద్దేశించిన ఎడల అలాగూ చంపబడవలెను అని వ్రాయబడి ఉంది. ఆ విధమైన అధికారం ఎవరైనా తలపెట్టినా, హాని చేయ ముందుకు వచ్చినా, లేకపోతే హాని చేసినా వాడు చంపబడవలెను అని దేవుని యొక్క చిత్తము ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ విధంగా ఈ దేవుని యొక్క చిత్తము ప్రణాళిక ప్రకారంగా ఏం జరిగింది అని మనం చూస్తే, వారు సాక్ష్యము చెప్పుట ముగించగానే, అనగా మూడున్నర సంవత్సరములు, మొదటి మూడున్నర సంవత్సరాలు అనగా ఏడేళ్ల శ్రమలలో మూడున్నర సంవత్సరాలు, మొదట మూడున్నర. ఆ సమయంలో ఇద్దరు సాక్షులు ప్రవచనములు మహా అద్భుతములు చేయుట, మూడున్నర సంవత్సరాలలో ఆకాశము మూయబడుట, వర్షము ఒక్క చుక్కైనా లేకపోవుట, భూమిని బాధించుట జరిగింది. అలా జరగనున్న సమయములు తర్వాత, అనగా ప్రవచన దినములు ముగిసిన తర్వాత, పాతాళము లోకములో నుండి వచ్చు క్రూర మృగము వారితో యుద్ధము చేసి జయించి వారిని చంపును. ఈ మూడున్నర సంవత్సరముల తర్వాత ఈ ఇద్దరు ప్రవక్తలను చంపుటకు మానవులు ఎవరు ముందుకు రాలేదు. అందువల్ల అప్పటి వరకు మహాబలాఢ్యుడైన దేవదూత పరలోకం నుంచి దిగివచ్చి ఆ పాతాళములో బంధించి ఉన్నాడు ఈ సాతానును, క్రూర మృగమును. వాడు పాతాళములో నుండి వచ్చు క్రూర మృగము. మూడున్నర సంవత్సరములు ముగియగానే వాడు బయటికి వచ్చాడు. వారితో యుద్ధం చేసి జయించి వారిని చంపును. ఎవరితో యుద్ధం చేస్తున్నాడు? అనేక మంది సైనికులతో కాదు, వేరే దేశంతో కాదు. ఈ క్రూర మృగము ఈ ఇద్దరు ప్రవక్తలతో యుద్ధం చేస్తున్నాడు.